హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు ప్రాంక్ వచ్చేసి నిమ్మకాయలతో అనమాట. నిమ్మకాయల రసంతో ప్రాంక్ అనమాట. చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఈ నిమ్మకాయలన్నీ ఇలా కట్ చేసుకొని వాళ్ళకి పోయడం అనమాట. చాలా బాగుంటుంది చూడండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ sattiatpwala, sattiatpwala, sattiatpwala. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మా వాళ్ళకి వేస్తున్నాను, మళ్ళీ ఆ తర్వాత పట్టు దుర్గా అంతా.
చిట్టపట్ట చినుకులు, చిట్టపట్ట చినుకులు.
ఏమో వద్దులే పో.
ఏనా?
వద్దు వద్దు స్వామి. అంటే వస్తాను, ఏమో చేయండి.
ఏం కాదు అయ్యో.
వద్దు అంతా దానికి ఎక్కి ఏమో చేస్తారు.
అయ్యో.
తాగల్లా?
తాగను అయ్యో.
వద్దా మళ్ళా చూడండి.
అయ్యో ఏం కాదు, తాగే నువ్వు ఇంకా.
మీ అంటే మరి పేరు. అబ్బబ్బా.
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా. ఎంత దూరం ఆలోచించావురా?
ఏనా? ఏమే పట్టింగురుందా?
ఇంకా చాలే స్వామి నాకు అబ్బా.
ఏనా?
చూడబ్బా ఎట్లా చేస్తారు వీళ్ళు దాన్ని.
ఏమే పట్టు.
ఇంకా చాలు నాయనా, ఇంక నువ్వు ఏం చెప్పి చాలు ఇంక.
నువ్వు చేసుకో.
ఇంక ఏడవుతుంది.
ఏమి ఎట్లుంది?
ఎంత పుల్లగా ఉంది. నేనేం చేయాలి ఇంక చంపకోకుండా పుల్లగా ఉంది. నేనేం చేయాలి ఇంక చంపకోకుండా చంపుతాడు ఒకటి దుడ్డు.
ఏంది నా టెంకాయ నీళ్ళు ఇది?
టెంకాయ నీళ్ళు కదా స్వామి.
ఓ?
పులుపు నీళ్ళు చింతపండు నీకు చాలా.
ఏది పట్టుకురా?
ఎరికి ఎరుకుతాను.
పోతారు పావాలు తనల్ల పడంగా, పావాలు తనల్ల పడంగా. ఇక పడతారు పోయి ఇడుతాను. ఏం అవుతాయి దిగుతాడు, పడతారు పోయి ఇడుతాను. ఏం అవుతాయి దిగుతాడు. నేను అడిగినా పోయమని. ఏ ఏమా అవుతారు మానిక? ఏ ఏమా అవుతారు మానిక?
No, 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 no.
ఉన్నీలేనా? నా.
వద్దుపా.
ఉన్నీలే.
ఓ స్వామి, ఇంక వద్దు.
నా.
వద్దుపా.
ఉన్నీలే.
ఓ స్వామి, ఇంక వద్దుపో.
నా.
తాగినాను దేవుంది అయిపోయా.
ఇంకోసారి.
తాగినాను దేవుంది అయిపోయా.
ఇంకోసారి.
నాకు తెలుసు పో.
ఏం?
No, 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 no.
మూడు దూర్లే, మూడు దూర్లే బా.
ఫోన్ చేయండి.
నాకు అయిపోయింది, అయిపోయింది వెళ్ళిపోతుంది కదా. నాకు అయిపోయింది, అయిపోయింది వెళ్ళిపోతుంది కదా.
అడ్డం పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు? అడ్డం పద్ధతి లేకుండా మాట్లాడతావు నన్ను?
వాళ్ళకే ఇంకా, వాళ్ళకే ఇంకా.
ఏంటన్నా? ఏంది ఇది? ఏమిటి ఏంటన్నా నేను? వద్దు వద్దు, బాగుంటా. నన్ను నెత్తిన పోయి పోయిలే అక్కడ బా. నన్ను నెత్తిన పోయి పోయిలే అక్కడ బా. నన్ను నెత్తిన పోయి పోయిలే అక్కడ బా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఏందో నాకేం తెలుసు, ఏదో మా కొండొచ్చి పెడతాను.
తీర్థం తీర్థం.
యా తీర్థం వద్దు బా. స్వామి వెంకటరమణ స్వామి. ఏ పాతాడు దెంగ కట్టి బిక్కొని. ఏ పాతాడు దెంగ కట్టి బిక్కొని.
లెక్క బిక్కున్నది ఏందో వస్తున్నాడు.
లెక్క నా దగ్గర ఏంది బొచ్చు లేదు అసలు.
పెన్ను ఒకటి మామూలు.
అంతే.
తీర్థం అంటే చేపించుకో.
పోరా స్వామి ఎక్కడ నువ్వు? పోరా స్వామి ఎక్కడ నువ్వు?
ఏదో చూసండిలే.
వాని పూకుంది, నీకు లేదు. నీ పూకాకట్టు మాట్లాడతాయి. అప్పుడు ఉండే బద్దునా కొడుకు. నీ పిచ్చులు వచ్చాయి, నీ గొంతు వచ్చింది, నీకు మడ్డలు వచ్చి నీ బతికినా కావాలి. నేను మూగినా కొడుకోలే పొద్దు ఏందని ఎవడో నువ్వు నేను తాగలది ఎంగితే బరడు
బరువు తీసుకోకూడదు.
డైలాగ్.
ఆదరణ కానీ.
ఏమో బాగున్నావా?
ఏంటది? నాకు వద్దు తండ్రి. ఏంటది? నాకు వద్దు తండ్రి. లేదులే, నాకు బేదలు పెట్టుకున్నాను తాగు. బేదలు పెట్టుకున్నాయి తాగు. బేదలు పెట్టుకున్నాయి. బేదలు పెట్టుకున్నాయి.
మరి నాకు చదువు అట్లా, మరి నాకు చదువు అట్లా.
ఏం చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
మరి నాకు చదువు అట్లా, మరి నాకు చదువు అట్లా. నాకు చదవక రాదు కదా.
पैसा ही पैसा होगा।
ఏ ఉఠాలే రే దేవా, ఉఠాలే రే బాబా.
ఏ తన్ని ఇంత పులుగుంది,
నాకేం తెలుసు, ఇచ్చినోడు చెప్పు.
ఇంత పులుగు గొలమైంది.
ఎవరికి?
నీకే.
నువ్వు తాగు.
నేను నాకు పులుగుంది, నువ్వు దాగు పులుగుంది. నువ్వు తాగినప్ప ఇంకా సారి తాగి బేదలు పెట్టుకోవాలా ఏమి? బేదలు పెట్టుకొని ఆటికి పోవాలా ఇలా పెట్టుకోవాలా ఏమి? బేదలు పెట్టుకొని ఆటికి పోవాలా ఇలా ఆటికి పోవాలా?
నాకే.
గలీజ్ అయింటా చెయ్యి అట్లా, ఇది గలీజ్ అయింటా చెయ్యి. చెయ్యి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
తుప్పలో ఉంది. ఏమే ఇది ఇంకా ఉంది పట్టు. పట్టనా? పట్టు పట్టునా? ఏ అట్లా అనకూడదు అట్లా. ఏమే?
అట్లా ఏమే?
ఏనా ఇంకో ఉంది బట్టర్.
కొంచెమే.
చూడు ఎంత బాగుంది చూడు, బాగుందిరా.